నమస్తే అండి, నా పేరు డాక్టర్ జగన్మోహన్ వరకాల. నేను neonatologist, Paramitha Women and Children's Hospitals, Madinaguda and Chandanagar. ఒక్కోసారి పిల్లలకి జ్వరంతో పాటు ఫిట్స్ వస్తుంటాయి. ముఖ్యంగా 6 నెలల నుంచి 5 సంవత్సరాల దాకా పిల్లలకి జ్వరంతో పాటు ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా రాగానే పేరెంట్స్ ప్యానిక్ అయిపోయి టెన్షన్ పడుతూ ఏడుస్తూ హాస్పిటల్ పరిగెడుతూ ఉంటారు. సో జ్వరంతో పాటు ఫిట్స్ వస్తే ప్రమాదమా అనేది ఈరోజు తెలుసుకుందాము. ముఖ్యంగా పిల్లలకి ఒక్కోసారి 6 నెలల నుంచి 5 సంవత్సరాల దాకా జ్వరంతో పాటు ఫిట్స్ వస్తాయి. అవి జనరలైజ్డ్ టోనిక్ క్లోనిక్ సీజర్స్, అంటే బాడీ అంతా శరీరం అంతా స్ప్రెడ్ అయ్యే సీజర్స్. అవి ముఖ్యంగా ఒక 24 గంటలు ఒక్కసారి వస్తుంటాయి. దాన్ని సింపుల్ febrile seizures అంటారు. వచ్చినా ఇమీడియట్ ఒక మినిట్స్లో తగ్గిపోతూ ఉంటాయి. తగ్గిపోయాక ఒక 1-2 మినిట్స్లో బేబీ నార్మల్ అయిపోయి పోస్ట్ ఇక్టల్ స్టేట్ నుంచి నార్మల్ అయ్యే కాన్షియస్కి వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని మూర్ఛ వ్యాధి, జ్వరంతో వచ్చే మూర్ఛ వ్యాధి febrile seizures అంటారు. దీనికి కారణాలు ఏంటి అనగా ముఖ్యంగా 6 నెలల నుంచి 5 సంవత్సరాల దాకా పిల్లలకి మెదడు కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉండడం వల్ల వాళ్ళకి ఈ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. And other causes like familial, అంటే జీన్స్లో మన బాడీలో మన జీన్స్లో మన తల్లిదండ్రులు కానీ మన గ్రాండ్ పేరెంట్స్ కానీ ఉంటే వాళ్ళ పిల్లలకి వచ్చే అవకాశం, సిబ్లింగ్స్లో ఉంటే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు ఐరన్ డెఫిషియన్సీ అంటే రక్తహీనత ఉన్న పిల్లల్లో కూడా ఐరన్ febrile seizures అనేది కామన్గా చూస్తూ ఉంటాము. ఒక్కసారి వస్తే మాత్రం 6 సంవత్సరాల దాకా మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇలా జ్వరం వస్తే ఏం చేయాలి డాక్టర్ గారు అని అడుగుతుంటారు. ముఖ్యంగా తల్లిదండ్రులు ప్యానిక్ అవ్వకూడదు. జ్వరంతో పాటు ఫిట్స్ వస్తే బేబీని ఒక ఫ్లాట్ సర్ఫేస్ అంటే ప్లేన్ ఉండే సర్ఫేస్ పైన ఒక సైడ్కి పక్కకు పడుకోబెట్టాలి. కానీ ముక్కులో కానీ చేతిలో కానీ ఏమీ వేయకుండా, నోట్లో వేయకుండా చూసుకోవాలి. ఆ టైంలో ఆస్పిరేషన్ అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇది సెకండ్ టైం వస్తే డాక్టర్లు సజెస్ట్ చేసినట్టు ఒక స్ప్రే ఉంటుంది, మిడజోలం స్ప్రే అనేది ముక్కులో స్ప్రే చేస్తే వెంటనే ఆగిపోతాయి. కానీ ఇది ఆగిపోయినాక వెంటనే మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. డాక్టర్ గారు ఇది ఎలా నివారించాలి అంటే ముఖ్యంగా జ్వరం రాకుండా చూసుకోవాలి. జ్వరం రాగానే వెంటనే తడిగుడ్డతో తూడ్చి అవసరమైన మెడిసిన్ పారాసిటమాల్ వేయాలి. దాంతో పాటు ఒక మెడిసిన్ ఫ్రీజియం, అంటే ఫ్రీజియం అని ఒక మెడిసిన్ ఉంటుంది. ఒకసారి వస్తే ఫిట్స్ ఈ మెడిసిన్ మళ్ళీ 6 సంవత్సరాల దాకా పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు ప్రతిరోజు అలా 3 సార్లు 3 రోజులు బేబీకి జ్వరం వచ్చినప్పుడు వేస్తే ఫిట్స్ వచ్చే అవకాశం తగ్గుతుంది. దాంతోపాటు ఐరన్ డెఫిషియన్సీ అంటే రక్తహీనత అనేది లోపం లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అది ఒక్కోసారి జ్వరంతో పాటు ఫిట్స్ వచ్చినప్పుడు అది కేవలం febrile seizures అనుకోవడానికి కూడా వీల్లేదు. మెదడుకి ఏమైనా ఇన్ఫెక్షన్ ఎక్కిందా అంటే బేబీ స్పృహ కోల్పోవడము, తర్వాత డల్గా అయిపోవడము, అంటే మెనింజైటిస్ అంటే బ్రెయిన్కి ఇన్ఫెక్షన్, మెదడు వాపు లాంటివి వచ్చినాయి కూడా మనం లోడ్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. ప్లస్ రికరెంట్గా వస్తున్నాయి అంటే ఒకే రోజు మల్టిపుల్ టైమ్స్ వచ్చినాయి అంటే ఈఈజీ తలపట్టి అంటారు. దాంతోపాటు ఎంఆర్ఐ మెదడు స్కాన్ కానీ న్యూరాలజిస్ట్ సలహా ప్రకారం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ రొటీన్గా వచ్చే ఫిబ్రైల్ సీజర్స్కి any investigations like EEG, MRI కానీ అలాంటివి పెద్దగా అవసరం లేదు, నువ్వు చేయకూడదు. కానీ ఫ్రీజియం అంటే క్లోబియం అనే ఒక సిరప్ మాత్రం కంపల్సరీ పొద్దున సాయంత్రం 3 రోజులు జ్వరం వచ్చినప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. అది 6 సంవత్సరాల దాకా బేబీకి రిస్క్ ఉంటుంది కాబట్టి ఫిట్స్ వచ్చే రిస్క్ ఉంటుంది, అప్పటి వరకు కంటిన్యూ చేయాల్సి ఉంటుంది.